హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Ugadi Ramzan festivals ఉన్నాయి కదండి. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ సేల్లోని కొత్త శారీస్ వచ్చినాయి. పట్టు శారీస్ విత్ డిజైనర్ బ్లౌజ్తో కూడా వచ్చినాయి. బ్లౌజ్కి కుందన్ వర్క్ కూడా ఉంది. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, బ్రైట్ కలర్స్. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఈ sari dark gold colour sari. ఇది డార్క్ గ్రీన్ కలరు డిజైన్తోని వర్క్ వచ్చింది. పైన బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అనమాట బార్డరు. శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా ఉంటుంది డిజైన్ వేర్ వచ్చేసి. కింద బార్డర్ వచ్చేసి చూడండి, పెద్ద బార్డరు డార్క్ గ్రీన్ కలర్తో ఇలా ఇచ్చారు. శారీ పళ్ళు బార్డర్ చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. దీనికి వచ్చేసి బ్లౌజు బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి, డిజైనర్ బ్లౌజ్ అనమాట దీనికి. చూడండి, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇవి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఇచ్చారనమాట. ఇది వైట్ అండ్ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ చాలా బాగా ఇచ్చారు చూడండి. ఇది హ్యాండ్కి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి, రైట్ హ్యాండ్కి, ఇదేమో లెఫ్ట్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చారో. మనం ఇది మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ దాకా పే చేయాల్సి వస్తుంది. కానీ ఇది శారీతో మనకి ఫ్రీగా ఇచ్చారు బ్లౌజు, బార్డర్ కలర్ బ్లౌజ్ అనమాట విత్ డిజైన్తో. చూడండి ఎంత బాగుందో డిజైను. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే హ్యాండ్కి కూడా వచ్చింది. శారీస్ ఇప్పుడు చూపించే శారీస్కి మొత్తం కూడా సేమ్ డిజైన్స్ ఇలాగే వస్తున్నాయి. చాలా బాగుంది బ్లౌజ్ పీస్ వచ్చేసి. చూడండి, శారీ వచ్చేసి లుకింగ్ వేజ్ ఇలా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ అనమాట, బార్డర్ కలర్ ఇచ్చారు. చూడండి, ఇది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే లుకింగ్ చాలా బాగుంటుంది ఈ శారీ వచ్చేసి. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. బ్లౌజు శారీ మొత్తం సేమ్ ఇలాగే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఈ కలర్ చూపిస్తాను చూడండి.
ఈ శారీ వచ్చేసి green colour sari. Green colour మీద నావీ బ్లూ కలర్తోని డిజైన్ వచ్చింది శారీ మొత్తం. చూడండి, పైన బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు. శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా వచ్చింది. కింద చూడండి బార్డర్ ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి ఇలా ఇచ్చారు. నావీ బ్లూ కలర్ అనమాట మొత్తము. శారీకి చూడండి రోజు ఫ్లవర్ డిజైన్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో, నావీ బ్లూ కలరు ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది. చూడండి లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. కింద border colour navy blue colour దానికి వర్క్ వచ్చిందనమాట. సేమ్ ఇందాక చూపించాను కదా ఓపెన్ చేసి, ఇలా ఇచ్చారు. Gold colour finishing and white colour kundans కూడా ఇచ్చారు. చూడండి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారు ఈ శారీకి. చూడండి లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. చూడండి ఈ శారీ కట్టుకున్నట్లయితే లుకింగ్ ఇలా వస్తుంది. Navy blue colour blouse, sari మొత్తం ఇలా వచ్చిందనమాట. ఈ శారీ చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో ఈ colour sari. Sari body part మొత్తం ఇలా వచ్చింది. చూడండి శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా వచ్చింది. బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు, డార్క్ గ్రీన్ కలరు బార్డర్ అనమాట. చూడండి బాడీ పార్ట్ వచ్చేసి ఎంత బాగా ఇచ్చారో ఈ శారీకి. చూడండి లుకింగ్ వేజ్ ఎలా ఉంటుంది శారీ, అసలు కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి ఈ శారీకి చాలా బాగా ఇచ్చారు. డార్క్ గ్రీన్ కలర్తో ఇచ్చారు. శారీకి వచ్చేసి చూడండి ఎంత బాగుందో, గులాబీ డిజైన్ అనమాట ఇది, ఫ్లవర్ మోడలు. చూడండి ఎంత బాగుందో. ఈ శారీ లుకింగ్ వేస్ కూడా చాలా బాగుంది కట్టుకున్నట్లయితే. దీనికి వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి బార్డర్ కలర్ బ్లౌజ్ అనమాట. డార్క్ గ్రీన్ కలర్ మీద గోల్డ్ అండ్ వైట్ కలర్తోని ఫినిషింగ్తో వర్క్ వచ్చింది. చూడండి ఈ శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో.
ఈ శారీ లుకింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. డార్క్ గ్రీన్ కలరు బ్లౌజ్ చూడండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుందన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇస్తున్నారు. ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. లక్స్ గ్రీన్ కలర్ శారీ అండి ఇది, అఫీషియల్ కలర్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో డిజైన్ చూడండి, ముందు చూపిస్తున్నాను. దీనికి వచ్చి పికాక్ గ్రీన్ అనమాట ఇది బార్డర్, పికాక్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు ఈ శారీకి. చూడండి ఈ శారీ లుకింగ్ వేసి కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు, పికాక్ గ్రీన్ అనమాట ఇది. చూడండి శారీ డిజైన్ మొత్తం ఇలా వచ్చింది. కింద బార్డర్ డిజైన్ ఏమో ఇలా వచ్చింది. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి ఇలా వచ్చింది. పికాక్ గ్రీన్ డిజైన్ అనమాట ఇవి. చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి బార్డర్ కలర్ అనమాట blouse. Border colour peacock green కలర్తోని Lux green colour ఫినిషింగ్తోని చూడండి డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. హ్యాండ్స్కి కూడా ఇస్తున్నారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ అనమాట, చాలా బాగుంది. చూడండి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది looking wise. Lux green colour sari ఇది, పికాక్ గ్రీన్ ఫినిషింగ్తో డిజైన్ ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చారు, నెక్ బ్యాక్ సైడ్ డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది ఇది. శారీ మొత్తం కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు దీనికి. చూడండి శారీ డిజైన్ అంతా ఇలా ఉంది. లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంది. కింద బార్డర్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ అనమాట. చూడండి చాలా బాగుంది లుకింగ్ వేజ్ వచ్చేసి.
ఈ శారీకి పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి, బార్డర్ కలరు. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. ఈ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఫెస్టివల్ ఆఫర్ సేల్లోని చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి. వీడియో లాస్ట్ దాకా చూడండి, కాస్ట్ చెప్తాను. చూసారు కదా, దీని బ్లౌజ్ వచ్చేసి ఇది నెక్ డిజైన్ అనమాట. హ్యాండ్స్కి కూడా మనం స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కూడా ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. Dark peacock green colour border ఇచ్చారు. బ్లౌజ్ కూడా అదే ఇచ్చారు చూడండి. లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ చూడండి, ఇది చూడండి కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని ఎమరాల్డ్ గ్రీన్ అనమాట ఇది డిజైన్. చూడండి, పైన బార్డర్ వచ్చి డిజైన్ ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైను. కింద బార్డర్ డిజైన్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది దీనికి. చూడండి, బ్లౌజ్కి కుందన్స్ కూడా ఇచ్చారు, వైట్ కుందన్ కూడా ఇచ్చారు, గోల్డ్ కలర్ కుందన్ కూడా ఇచ్చారు. ఇవి మనం మగ్గం వర్క్ చేయించుకోవాలంటేనే దీని కాస్ట్ టూ థౌజండ్ దాకా పడుతుంది. ఈ సారీ బార్డర్ చూసారు కదా, పళ్ళు బార్డర్ చూపిస్తాను చూడండి. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా వచ్చింది. శారీ బాడీ డిజైన్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. లుకింగ్ వేస్ చాలా బాగుంటుంది ఈ శారీ. చూడండి, ఈ శారీ కుట్టించుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ లేడీస్ ఆల్ ఐటమ్స్ are అవైలబుల్లో ఉంటాయి మీకు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫెస్టివల్ ఆఫర్ సేల్లోని పన్నెండు వందల రూపాయలు మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.